హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకునే మూడు ప్రసాదం రెసిపీస్ని ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు వరకు శనగలను వేసి శుభ్రంగా కడిగి నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లో వేసుకుని అందులో టూ కప్స్ వాటర్, రుచికి సరిపడా సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టుకుని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. తాలింపు కోసం ప్యాన్ హీట్ చేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు గింజలు వేసి ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకుని బాయిల్ చేసుకున్న శనగల్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మొదటి ప్రసాదం రెడీ అయిపోయింది. రెండో ప్రసాదం కోసం ప్యాన్ హీట్ చేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని హీట్ చేసుకోండి. ఇందులో టూ టేబుల్ స్పూన్ జీడిపప్పు, టూ టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయినాయి, తీసేసి ఒక బౌల్లో వేసుకుని వన్ కప్పు వరకు బొంబాయి రవ్వను వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. రవ్వ ఫ్రై అయిపోయేలోపు ఫోర్ కప్స్ వాటర్ని వేరొక స్టవ్ పైన హీట్ చేసుకున్నాను. ఆ వాటర్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ అంతా బాగా ఉడికిపోయిందండి. ఇందులో ముప్పావు కప్పు వరకు షుగర్ని వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్, అట్లాగే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, ఇందాక ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా మిక్స్ చేసుకోండి. రెండవ ప్రసాదంగా రవ కేసరి రెడీ అయిపోయింది. మూడో ప్రసాదం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో one cup rice, half cup పెసరపప్పు వేసి శుభ్రంగా కడిగి అందులో ఫోర్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ జీడిపప్పు, మిరియాలు, కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని కడిగి పెట్టుకున్న పప్పు బియ్యాన్ని వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మూడవ ప్రసాదం కట్టు పొంగల్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి ట్రై చేసి మీ అనుభూతిని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.